కింద ఎండకి ఏం చేస్తుంది? ఎక్కువ నేను చూస్తాను, ఇది కొద్ది ఇక్కడ కాలు పెట్టి గుంజుతా ఉంటుంది. ఈరోజు అదే కానీ ఒక మనిషి బతికిన వారుడో, ఒక సేవకుడు బతికిన వారుడో, సేవకురాలు సేవకుడు ఎదిగిన వారుడో, సేవకురాలు ఎదిగిన వారుడో, సంఘం ఎదిగిన వారుడో, మందిరం కట్టుకున్న వారు లేరు, అభివృద్ధిలోకి వచ్చిన వారు లేరు, దేవుడు పరిచయం చేసిన వారు లేరు, సభలో పెట్టిన వారు లేరు, మీటింగ్ పెట్టిన వారు లేరు, వారు బట్టలు వేసుకున్న వారు లేరు, వారు ఏది చేసిన వారు లేని మనస్తత్వం కలిగిన వారు ఎంతమంది లేరు? విశ్వాసులల్లా ఎంతమంది లేరు? సంఘ పెద్దలల్లా ఎంతమంది లేరు? సేవకులల్లా ఎంతమంది లేరు? సేవకురాలల్లా ఈరోజు ఓర్చేవారు ఉన్నారా? అందుకనే పాప అప్పుడప్పుడు అంటారు, మనం ఏది మనకు వచ్చినా కానీ ఎవరికి చెప్పొద్దు, ఎందుకంటే వాళ్ళు మన ఇంటికి రారు, మనం చెప్పవద్దు. చెప్పినగా చేయది ప్రసారం అయింది, ప్రసారంగా ఇంకా చేయది నరుడు కనుదృష్టి. ఈరోజు అన్ని విధాలుగా అండి మనం బతుకుతుంది నీటి పుట్టుకలాంటి జీవితం. కొంతసేపు కనపడే ఎంతలో మేమే జీవితం కదా. ఎందుకు మరి అబద్ధాలు అంటారు? ఎందుకు నటన? అబద్ధాలు చెప్పడం వల్ల నీకేం వస్తుంది? నటించడం వల్ల నీకేం వస్తుంది? మోసాలు చేయటం వల్ల ఏమొస్తుంది? బతికినంతకాలం అబద్ధాలు ఆడి నటించి మోసం చేసి సుఖంగా అనుభవిస్తావు, సుఖంగా బతుకుతావు, లగ్జరీగా బతుకుతావు, మంచి ప్యాలెస్ లో ఉంటావు, మంచి కార్లో ఉంటావు, మంచి బంగ్లాలో ఉంటావు, మంచి బంగారం ఉంటుంది, మంచి ల్యాండ్ ఉంటాయి, మంచి బ్యాంక్ బ్యాలెన్స్ ఉంటుంది. కానీ ఒక్కరోజు సత్తే నీ బతుకేమైపోతాయి, ఒకరోజు సత్తే నీ జీవితం ఏమైపోతాయి. అదేంది బెదరు? బతికినంతకాలం ఎంజాయ్ బతకాలి, చచ్చినాక ఎవరు చూస్తారు? నలుగురితో నారాయణ, కులంతో గోవిందని నువ్వు అనుకున్నా కానీ బైబుల్ చెబుతుంది ప్రియులారా, మన తోలు తీస్తారంట అగ్నిగుండం, అగ్ని ఆరదు పురుగు. అందుకనే ఏం గారి గురించి చెప్తున్నాడు? ఏమంట యథార్థవంతుడు. ఈరోజు బైబిల్ పట్టుకున్న మనం యథార్థవంతుడుగా ఉన్నామా? రెండోది చదువుదాం.
అతడు యథార్థవంతుడును న్యాయవంతుడునై న్యాయవంతుడు.
ఇంకోటి ఏంటంట? న్యాయం. న్యాయం గురించి తెలుసా? న్యాయాన్ని అన్యాయం చేసే వాళ్ళు ఉన్నారు, అవునా లేదా? లంచాలు ఇచ్చి జిమ్ముక్కులు చేసి మ్యారేజ్లు చేసి ఎంతమంది లేరు? మన గురించి తప్పుడుగా ప్రచారం చేసేవారు, మన గురించి బ్యాడ్గా ప్రచారం చేసేవాళ్ళు, మన మీద కామెంట్లు పెట్టేవాళ్ళు, మనం ఎదుగుతుంటే ఓర్చుకోలేక, మన ప్రార్థన కార్యక్రమాలు వచ్చి తట్టుకోలేక ఈరోజు ఎన్ని విధాలు ఉంది. న్యాయవంతుడు,
దేవుని యందు భయభక్తులు కలిగి
దేవుని యందున భయభక్తులు కలిగిన వాడు చెడితనం.
చెడుతనం విసర్జించిన వాడు.
మీరు ఎంతమందిలో లేదు ఈ చెడితనం. సేవకులో ఉంది, సేవకురాలో ఉంది, సంఘ పెద్దలో ఉంది, విశ్వాసులలో ఉంది. Pastor, reverend, pastor, doctor, pastor, bishop పిలువబడుతున్న ఈ పేర్లకి, ఈ హోదాలకి తగ్గట్టుగా చెడితనము విడిచిపెట్టినవా? చెడితనాన్ని విసర్జించినవా? దేవుడు ఎవరిని విడిచిపెట్టడు. దేవుడికి ప్రతిదీ లెక్క అప్పు చెప్పాల్సిందే. నేను పెద్ద, నేను ప్రార్థనా పరుణ్ణి, మంచిగా నేను సింగర్ని, నేను మంచిగా బైబిల్ని చదువుతాను, మంచిగా ప్రసంగం చేస్తాను, నేను తమిళ్లో ప్రసంగం చేస్తాను, హిందీలో ప్రసంగం చేస్తాను, ఇంగ్లీష్లో ప్రసంగం చేస్తాను, అన్ని భాషల్లో నేను ప్రసంగం చేస్తానని చెప్పుకుంటున్న మన జీవితాల్లో ఒక్కసారి దేవుడి దృష్టిలో చెడితనము విసర్జించినవా? ఆలోచన చేయండి ప్రియ. మనం ఈరోజు మన జీవితంలో మన ప్రాణాన్ని మనం కోల్పోతే, సడన్గా మనం చనిపోతే ఎక్కడికి వెళ్ళిపోతుంది మన ఆత్మ? ఆత్మ ఎక్కడికి వెళుతుంది? ఇది ఎవరు ఆలోచించండి. మన పిల్లల కోసం, మన కుటుంబం కోసము ఎంతమందిని మనం మోసం చేస్తున్నాం. మన లగ్జరీ లైఫ్ కోసం, మన సుఖం కోసం, సుఖ భోగములు అనుభవించడం కోసం, మంచిగా బంగ్లాలో ఉండటానికి, కారుల్లో ఉండటానికి, మిద్దెల్లో ఉండటానికి, పార్కులో ఉండటానికి, కబ్బుల్లో ఉండటానికి, లైఫ్ ఎంజాయ్ చేయడానికి ఎంతమందిని మోసం చేస్తున్నాం, ఎంతమందిని దోసుకుంటున్నాం. ఈరోజు పిల్లరా, నేను అందరూ అనగానే కొంతమంది ఉన్నారండి దేవుడికి భయం లేకుండా బతికేవాళ్ళు, దేవుడు అంటే లెక్క లేకుండా జీవించేవాడు. దేవుడు ప్రతి ఒక్కరిని విడిచిపెట్టేవాడు కాదు ప్రియులారా. దేవుడు ప్రతి ఒక్కరిని విడిచిపెట్టడు, గుర్తుపెట్టుకోండి ప్రియులారా. హిజ్కియా మరణకాలం వచ్చినప్పుడు ప్రార్థన చేస్తాడు, ప్రభా నా పొరపాట్లన్నీ క్షమించు, నా తప్పులన్నీ క్షమించంటే హిజ్కియా ప్రార్థన విని, హిజ్కియా కన్నీరు చూసి దేవుడు పదిహేడు సంవత్సరాల ఆయుష్కాలాన్ని పొడిగించాడు. అంటే తను పశ్చాత్తపడడు.
తన తప్పును ఒప్పుకుంటున్నాడు. ఈరోజు నీవు నేను కూడా తెలుసో తెలియక చేస్తే పశ్చాత్తపడి మనం ఒప్పుకుందాం. మన దినాలు పొడిగిస్తాడు, ఆయుష్కాలాన్ని పొడిగిస్తాడు. మన పిల్లల జీవితంలో, మన కుటుంబంలో దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తున్న ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా దేవుడి సన్నిధిలో పశ్చాత్తపడదాం. ప్రభువా, నీ దృష్టిలో నేను యథార్థవంతులుగా ఉండాలి, నీ దృష్టిలో న్యాయవంతులుగా ఉండాలి, నీ దృష్టిలో నీతివంతులుగా ఉండాలి, నీ దృష్టిలో పరిశుద్ధులుగా ఉండాలి, నీ దృష్టిలో మంచి సాక్ష్యం కలిగి ఉండాలి. నాకేమున్నా ఏమి లేకపోయినా నేను మాత్రం నీకు భయభక్తులు కలిగి నీ అందునే విశ్వాసం ఉంచి నీతిగా, నిజాయితీగా, న్యాయముగా నీ సేవ చేస్తున్నాను. నీ సేవకురాల్ని, నీ సేవకుని, నీ సంఘస్థుల్ని, నేను సంఘ పెద్దల్ని అని మనం ప్రార్థన పూర్వకంగా ఉంటే ఆ కరుణామయుడు ఈరోజు నిన్ను నన్ను క్షమించేవాడుగా ఉన్నాడు. ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. ఒక్కసారి నీ జీవం ఏ పాటిది, రేపేమి జరుగునో నీకు తెలియదు. కొంతసేపు కనపడి అంతలో మాయమైపోయే ఆవిరి లాంటిది జీవితం. ఈ జీవితం కోసమేనా మనుషులను ఏడిపిస్తుంది? ఈ జీవితం కోసమేనా మనుషులను నిందిస్తుంది? ఈ జీవితం కోసమేనా మనుషులను చంపుతున్నది? ఈ జీవితం కోసమేనా అన్యాయంగా దొంగతనాలు చేసేది? ఈ జీవితం కోసమేనా తప్పుడు లెక్కలు రాసేది? ఈ జీవితం కోసమేనా మోసాలు చేసేది? ఒక్కసారి నువ్వు జ్ఞాపకం చేసుకో. సహోదరి సహోదర, నేను సేవకుని, నేను సేవకురాలిని, నేను సంఘ పెద్దని, నేను సంఘస్థుని, నేను డాక్టర్ పాస్టర్ గాని, రెవరెండ్ పాస్టర్ గాని, బిషప్ పాస్టర్ గాని పేర్లు గొప్పగా మనం పేర్లు పెట్టుకుంటున్నాం. కానీ మన బతుకులు దేవుడికి సమర్పించామా? పేర్లు మాత్రం ఉన్నాయి, మన శరీరం ఆయనకి సమర్పించామా? ప్రజల్లో మనం పేర్లు పెట్టుకొని తిరుగుతున్నాం, సంఘంలో పేర్లు పెట్టుకొని తిరుగుతున్నాం. కానీ దేవుడి దృష్టిలో మన బతుకు ఎలా ఉంది? దేవుడి దృష్టిలో మన జీవితం ఎలా ఉంది? దేవుడి జీవి దేవుడి దృష్టిలో మన యొక్క గుణం ఏ విధంగా ఉంది? దేవుడు చూస్తున్నాడు. ఈరోజు నువ్వు ఎవరు కళ్ళు కప్పెట్టినా, ఎవరినైనా నువ్వు నటించిన, అందరినీ నీ మాటలతో మాయ చేసిన, చూస్తున్న దేవుడు ఉన్నాడు, జాగ్రత్త. ప్రార్థన చేసుకుందామా? దయగలిగిన మా కన్న తండ్రి, నీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తోత్రాలు. అల్పులము, అభాగ్యులము, ఎందుకు పనికిరాని వారు, నీ వాక్యం ద్వారాగా నీ దాసును నిలవబెట్టుకొని నీ దాసుడు మగకాంతిలో నన్ను మాట్లాడావు. తండ్రి, నీ జీవం ఏ పాటిది, రేపేమి సమీపించునో నీకు తెలియదు. కొంతసేపు కనపడి అంతలో మాయమైపోయి ఆవిరి లాంటిది జీవితం. అయా, నీ కొరకు బతకవలసిన మేము, నీ పని చేయవలసిన మేము, నీ సాక్షిగా మేము ఉండవలసిన మేము, ఎలా ఉన్నాయో మా జీవితాలయ్యా, ఎలా ఉందో మా ప్రవర్తన, ఎలా ఉందో మా కుటుంబం. నువ్వు అప్పగించిన సంఘాన్ని, అప్పగించిన మందిరంలో మేము ఏ విధంగా జీవిస్తున్నామో మా తండ్రి ఒకసారి మమ్మల్ని క్షమించండి. యోబు గారు చెప్తున్న మాట, దేవుడి దృష్టిలో నీతిమంతుడుగా, దేవుడి దృష్టిలో న్యాయవంతుడుగా, దేవుడి దృష్టిలో న్యాయముగా, దేవుడి దృష్టిలో చెడుతనమును విసర్జించిన వాడిగా ఉన్నాడయ్యా. అయ్యా, ఈ లోక సుఖభోగాలు కాదయ్యా, ఈ లోకంలో పేర్లు, పలుకుబడులు, అధికారాలు, హోదాలు, డబ్బులు, సిరి సంపదలు కాదయ్యా. నీకు ఇష్టమైన బిడ్డలుగా జీవించాలయ్యా. బ్రతికిన కొద్ది రోజులైనా నీ కొరకు బతకాలి, నీ సాక్షిగా ఉండాలి. దేవా, ఎందరైతే ఈ వాక్యాన్ని విన్నారో, ఎందరైతే ఈ ప్రార్థన ఏకీభవించారో ప్రతి ఒక్కరిని క్షమించమని. ఈ రోజు నుంచి మాకు మంచి మనస్సును, ఆలోచనను, మంచి గుణాన్ని, మంచి జ్ఞానాన్ని దయచేసి నీకు సాక్షులుగా ఉన్నట్టుగా సహాయం చేయాలి. ఎందరైతే ఈ ప్రార్థనలో ఏకీభవించారు, ఎందరైతే ఈ ప్రార్థనలో పాల్గొని వాక్యాలు విన్నారు, వారందరూ కూడా క్షమించి వారి జీవితంలో సరిచేసి వారి కుటుంబాలను కట్టి పాత రోత జీవితాన్ని తీసివేసి నీ ఎదుట పరిశుద్ధులుగా జీవించే మనస్సు మాకు దయచేయమని క్రీస్తు పేరిట ఈ ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుడు ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సావాసం సన్నిధి కూడి వచ్చిన బిడ్డలకును సకల పరిశుద్ధులకును భూలోకులో ఉన్న పర ప్రజలకు నీ కృప నీ సన్నిధి సదాకాలం తోడు నీడ ఉండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. మీ అందరికీ వందనాలు. దేవుడు మీ కుటుంబాలను దీవించునుగాక.
ఆమేన్. హల్లెలూయా.